ఇదైతే మా ఇంటి గణపతి. Hi guys, welcome to my channel. First అయితే మేము గణపతి ఇంట్లోకి రావడానికి పాదాలు అని వేస్తారు. ఇంట్లో పాదాలకు వేస్తారు ఇట్లా రౌండ్గా, అది వేసేసినాం. అయ్యో ఇదైతే తిమ్మి కూర అంటారు. మనకు ఎక్కడైనా రెగ్యులర్గా దొరుకుతుంది, బట్ ఎప్పుడు తినరు అన్నట్టు. నార్మల్గా ఇంకా వినాయక చవితికే చేస్తారు. ఇక మా అమ్మ పాయసం చేస్తుంది. పాశం అంటాం మేమైతే. పాశం, కుడుములు అవైతే వేసేసినాం. ఇగో ఈ అడుగులు బయట నుంచి ఇంట్లో దాకా వేసినాం అన్నట్టు. మా గణపతి అయితే మొత్తం అలంకరించినాం.
నమస్కారం. ఇంకా ఇంకా ఏముల తాత కంక పండుగ కాముల తాత దూది మడుగులు దుప్పట్రేకులు వాగు నీళ్ళు వనం పత్రిక తెల్లని గుల్లే నల్లటి ఇంకా నాలుగు చేతుల నమస్కారం. దూది మడుగులు దుప్పట్రేకులు వాగు నీళ్ళు వనం పత్రిక తెల్లని గుల్లే నల్లటి నాలుగు చేతుల నమస్కారం. వాగు నీళ్ళు వనం పత్రిక తెల్లని గుల్లే నల్లటి ఇంకా నాలుగు చేతుల నమస్కారం.
జై బోలో
గణేష్ జై.
Thank you for watching.